అందరికీ నమస్తే అండి, welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ntr bharosa pension పథకం. అంటే మనం 2024లో టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మూడో నెల పింఛన్ ఇవ్వడం. ఫస్ట్ నెల వచ్చేసి వాళ్ళు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మేము ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి పాత బకాయిలు ఇస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది. 3 నెలల బకాయిలు కలిపి ఇవ్వడం జరిగింది. తర్వాత రెండో నెల యథావిధిగా ఇవ్వడం జరిగింది. ఇది మూడో నెల సెప్టెంబర్ నెలలో 1వ తారీఖు ఇవ్వాల్సిన పింఛను ఆగస్టు 31 తారీఖు ఇచ్చినారు. అంటే ఆగస్టు 31 తారీఖు వచ్చేసి శనివారం పడింది, సెప్టెంబర్ 1 తారీఖు వచ్చేసి ఆదివారం పడింది. అయితే కనుక రేపు ఆదివారం సెలవు దినం కాబట్టి ఒకరోజు ముందు ఇచ్చినారు పింఛను. ఈరోజు పొద్దున్నే నేను కూడా పింఛను తీసుకున్నాను, వికలాంగుల పింఛను. అయితే కనుక గతంలో నేను బాగా గమనించింది ఏంటంటే కనుక ఇంతవరకు గతంలో ఏ గవర్నమెంట్ ఇంతమంది cm మారినారు కదా, సీఎంలు అయితే మన రాష్ట్రానికి అయితే మారడం జరిగింది. ఇంతవరకు నేను చూసినంత వరకులో ఇదే ఫస్ట్ టైం పింఛన్ ఇవ్వడం. ఒకరోజు రేపు సెలవు దినం కాబట్టి ఒకరోజు ముందు ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం. గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో అధికారంలో ఉన్నప్పుడు ఇవ్వలేదు ఇట్లా. టూ వచ్చేసి ఇదే గవర్నమెంట్ 2014లో ఉన్నప్పుడు ఇవ్వలేదు. టూ వచ్చేసి ఇదేది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఇవ్వలేదు. వాలంటీర్స్ అయితే ఇచ్చేవాళ్ళు, రేపు సెలవు దినం అయితేనే ఇచ్చేవాళ్ళు. కాకపోతే కన్నా మనకు ఒకరోజు ముందైతే ఇవ్వలేదు. మీరు బాగా గమనించినారు లేదో, వాలంటీర్ వ్యవస్థలో కూడా రేపు సెలవు దినం ఆదివారం అయినా ఇచ్చినారు, కానీ ఒకరోజు ముందైతే ఇవ్వలేదు రేపు సెలవు దినం కాబట్టి. కానీ ఇక్కడ గవర్నమెంట్లో మటుకు రేపు సండే అని చెప్పేసి ఒకరోజు ముందే ఇచ్చినారు. ఈ విషయంలో మటుకు చంద్రబాబుని అయితే నేను ఒప్పుకుంటా. ఇంతవరకు ఏ గవర్నమెంట్ మారినా, ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి మారినా ఇటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. పింఛన్ల విషయంలో మటుకు తీసుకోలేదు. పింఛన్ల విషయంలో మటుకు చంద్రబాబు నేను ఒప్పుకుంటున్నానంటే కనుక 2014లో చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత 200 రూపాయలు ఉన్నటువంటి పింఛను 1000 రూపాయలు చేసినాడు, అవునా కదా? మళ్ళీ అదే గవర్నమెంట్లోనే 1000 రూపాయలు ఉన్నటువంటి పింఛను 2000 చేసినాడు. తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారానికి వచ్చిన తర్వాత 2000 ఉన్నటువంటి పింఛను సంవత్సరానికి 250, 250, 250, 250 లెక్క పెంచుకుంటూ పోయినాడు, ఏది 5 సంవత్సరాల వరకు. తర్వాత 2024లో మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత 3000 ఉన్నటువంటి పింఛను 4000 చేసినాడు. 4000 చేసినాడు, పాత భాగాలన్నీ ఇచ్చుకుంటూ వచ్చినాడు. పింఛన్లో మళ్ళీ మూడో నెల వచ్చేసి ఒకరోజు ముందే ఇచ్చినాడు. ఈ విషయంలో మటుకు చంద్రబాబును పింఛన్లదారుల విషయంలో మటుకు నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటాను చంద్రబాబును. ఎందుకంటే ఇంతవరకు ఇవ్వలేదు కాబట్టి నేను ఒప్పుకుంటున్నా. ఇంత అమౌంట్ పెంచలేదు, ఏ ముఖ్యమంత్రి పెంచలేదు, ఇంతవరకు ఇంత ముందు ఇవ్వడం కూడా ఇవ్వలేదు. కాబట్టి పింఛన్ల విషయంలో మటుకు చంద్రబాబు 100కి 100% అయితే ఒప్పుకోవచ్చు.
గతంలో వాలంటీర్ ఇచ్చేవాళ్ళని కాదని లేదు, కాకపోతే అనగా సెలవు, ఈరోజు సెలవు దినమైనా లోకల్గా ఉంటారు, అంటే వాలంటీర్ వ్యవస్థలో లోకల్గా ఉంటారు కాబట్టి ఇచ్చేవాళ్ళు. వీళ్ళు పింఛన్ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఏం పని ఉండేది కదా లోకల్ కాబట్టి. కానీ అధికారుల విషయంలో వచ్చేసరికి ఈ రేపు సండే అయితే కనుక ఒకరోజు ముందే ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. ఓకేనా? ఇంకా ఏదైనా కానీ మీకు దీంట్లో వీడియోలో నేను చెప్పేది అబద్ధం అయితేనే కన్నా ఒకసారి కామెంట్ తెలియజేయండి, వాస్తవమా కాదా అనేది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.